T20 cricket చరిత్రలో సంచలనం lockie Ferguson కొత్త రికార్డు సృష్టించాడు. టీ20లో రన్స్ ఏమీ ఇవ్వకుండా 4 ఓవర్లు బౌలింగ్ వేసిన అతడు 3 వికెట్లు పడగొట్టాడు. ఫర్గుసన్ 24 బంతులు వేసి ఒక్క రన్స్ ఇవ్వకుండా ఈ ఘనత సాధించాడు. T20worldcupలో ఇదే ప్రథమం. అంతకుముందు ఈ రికార్డు ఒకరి పేరు మీద ఉన్నది. అతడే సాద్ బిన్ జాఫర్. 2021లో పనామా మీద అతడు 4 ఓవర్లు బౌలింగ్ వేసి 0 రన్స్ ఇచ్చి 2 వికెట్లు తీశాడు. ఆ రికార్డును ఫర్గుసన్ బద్దలు కొట్టాడు. న్యూజిలాండ్ టీం గ్రూప్ స్టేజ్ నుంచి ఘోర ఓటమి పాలై సూపర్ 8కు అర్హత సాధించలేకపోయింది. న్యూజిలాండ్ టీంలో ఆడిన 4 మ్యాచ్ల్లో 2 విజయాలు సాధించింది. తన చివరి మ్యాచ్లో పీఎన్జీతో తలపడిన న్యూజిలాండ్ టీం మొదట టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. పీఎన్జీ టీం బ్యాటర్లు న్యూజిలాండ్ బౌలర్ల ధాటికి తట్టుకోలేకపోయారు. వికెట్స్ కోల్పోయారు. 78 పరుగులకే ఆలౌట్ అయ్యారు. న్యూజిలాండ్ బౌలింగ్లో ట్రెంట్ బౌల్ట్ 2, సౌదీ 2, ఫర్గుసన్ 3, ఇష్ సోధి 2, శాంట్నర్ 1 వికెట్ తీశారు. అనంతరం చేజింగ్ దిగిన న్యూజిలాండ్ టీం 3 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. దీంతో విజయంతో న్యూజిలాండ్ టీం T20worldcupను ముగించింది. T20worldcupలో న్యూజిలాండ్ టీం సూపర్ 8కు అర్హత సాధించగా ఓడిపోవడం ఇదే ప్రథమం. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me.